సొసైటీ కన్వీనర్ శ్రీకాంత్ చంద్రకాంత్ రెడ్డి గారు, కకుల్ బాల్ నగేష్ గారు, అలాగే దేవిశెట్టి ప్రకాష్ గారు, రామలింగేశ్వర యాదవ్ గారు, సందీప్ రెడ్డి గారు, నీలకంఠప్ప గారు, అలాగే బాలాజీ కౌన్సిలర్ గారు, అలాగే మిగతా చాలా మంది ఉన్నారు కానీ అందరి పేర్లు చదవడం కష్టం కాబట్టి అందరికీ కూడా పేరు పేరున మహాయోగి లక్ష్మమ్మ గారి కోఆపరేటివ్ బ్యాంక్. ఇది బ్యాంక్ కాదు, ఇది ఒక బ్రాండ్. ఆదోని వరకు ఇది డెఫినెట్ గా ఒక బ్రాండే. ఒక దేవాలయమైన లక్ష్మమ్మ గారి గుడి అయినా, బ్యాంక్ అయినా, వాళ్ళు చేసేటువంటి సామాజిక కార్యక్రమాలైనా సరే దీన్ని ఒక బ్రాండ్గా ఎస్టాబ్లిష్ చేసి బ్రహ్మాండంగా ఆదోని అంటే ఆదోనిలో తప్పనిసరిగా మనం చూడాల్సిన ప్రదేశమైనా సరే అవ్వ గుడి అని తప్పనిసరిగా అనుభూతి పొందాలంటే తప్పనిసరి ఈ సంస్థకు సంబంధించిన ఎక్కడో చోట ఈ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ని ఇస్తా ఉంటారు. నాకు ఈ రోజు కూడా గుర్తుంది, నేను ఎమ్మెల్యే అయినా, మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యే చేసి గెలిపించినారు. నేను ప్రమాణ స్వీకారానికి వెళ్ళాను అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి మంత్రుల్ని అనౌన్స్ చేశారు. మధ్యాహ్నం నేను ఆ మంత్రులందరితో ఆదోనికి నాకు ఈ పని చేసి పెట్టండి, ఆదోనికి డబ్బులు ఇవ్వండి, ఆదోనికి అది కావాలి ఇది కావాలి అన్నాను. లక్ష్మమ్మ గారి దేవస్థానం గురించి మెన్షన్ చేశాను. ఏమంటే పుణ్యక్షేత్రాలలాగా అవ్వ టెంపుల్ని కూడా మేము డెవలప్ చేయాలనుకుంటున్నాం, మీరు దానికి నిధులు ఇవ్వండి. అలాగే హనుమండల ఆంజనేయ స్వామి గుడి ఉంది, దానికి నిధులు ఇవ్వండి, ఈద్గాకు నిధులు ఇవ్వండి అని నేను లెటర్ అక్కడ పెట్టాను. అప్పుడే ఫోన్ చేస్తా ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి గారు వెంటనే నన్ను ఇట్లా చూశాడు, అవును కదా నువ్వే కదా ఎమ్మెల్యే ఆదోనికి, వాళ్ళు మీ అవ్వ టెంపుల్ వాళ్ళు ట్యాక్స్ ఎగ్జామ్షన్ కోసము లెటర్ పెట్టినారు, ఏమిటి దాని గురించి సమాచారం? ఆయన ఈయన పాత మిత్రులు యాక్చువల్గా, అయినప్పటికీ కూడా ఆయన క్యాజువల్ గా అడిగినాడు అభిప్రాయం. అడిగినప్పుడు నేను నా ఆదోని కదా, నేను బ్రహ్మాండంగా చెప్తాను, నా ఆదోని గురించి చెప్పడానికి నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, చాలా బాగా చెప్పిన. తర్వాత వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పారు నాకు ఆ లెటర్ పూర్తయిందని, సంతోషం అనిపిస్తుంది. ఈ కోఆపరేటివ్ బ్యాంకు కేవలం బ్యాంకు లావాదేవీలు వ్యాపారం అని కాకుండా ఊరిని అభివృద్ధి చేయాలని, ఊరిలో ఉన్నటువంటి విద్యార్థులని ప్రోత్సహించాలనే ఆలోచన రావడం కూడా చాలా గొప్ప విషయం.
ఈ ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాల్సిందే, తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇది ఈ రోజు చేస్తున్నారని కాదు, గత 22 సంవత్సరాలుగా చేస్తున్నారని నాకు సమాచారం ఇచ్చారు. నాకు చాలా ఆనందం వేసింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి రాచోటి రామయ్య గారు కానీ, వాళ్ళ అబ్బాయి సుబ్బయ్య గారు, మిగతా బోర్డు సభ్యులందరూ కూడా, సహకరిస్తున్నటువంటి ఊరి పెద్దలందరూ కూడా ఒక ఊరిని ఒక విజన్తో తీసుకెళ్తున్నారనే ఆలోచన మనకు అనిపిస్తుంది. 22 సంవత్సరాలుగా ఒక దూరదృష్టితో ఈ పని చేస్తున్నారు అని మనకు 54 మందికి గోల్డ్ మెడల్ ఇస్తా ఉన్నారు అని చెప్తా. ప్రతి సంవత్సరం నెంబర్ తెలియదు, ఈ సంవత్సరం నెంబర్ మాత్రం 54 మందికి ఇస్తా ఉన్నారు. 54 మంది గోల్డ్ మెడల్ పొందిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే మీరు ఆదోనిని తలెత్తుకునేలాగా చేశారని మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే అది మార్కులు తెచ్చుకోవడం కాదు, మార్కులు వస్తాయి, అదే పెద్ద సీరియస్ కాదు. మార్కులు అన్నది ఒక ఇండికేటర్. ఒక మంచి మార్కులు తెచ్చుకొని ఒక ఊరిలో పేరు తెచ్చుకొని, మీరు మాత్రం పేరు తెచ్చుకోవడం కాదు, మీ తల్లిదండ్రులకు కూడా పేరు తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టారంటే అందరితో పాటుగా నేను కూడా ఈ 54 మంది గోల్డ్ మెడల్ వచ్చిన అందరినీ చూసి గర్విస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా భవిష్యత్తులో ఇంకా మరింత సాధించాలనుకుంటాను. రెండోది, సుబ్బయ్య గారు మాట్లాడుతూ 2-3 విషయాలు నాకు చెప్పారు. ఆయన స్పీచ్ లో చెప్పింది ఏంటంటే, ఆయన మాటల్లో ఒక రకమైనటువంటి ఆత్రం, ఆయన మాటల్లో ఇంకా ఏదన్నా చేయాలనే పట్టుదల, ఆయన మాటల్లో ఇంకా నా దగ్గర సాయం తీసుకోండి అనే ఆర్ద్రత, ఇవన్నీ కూడా నాకు స్పష్టంగా కనిపించినాయి. ఆయన పదే పదే చెప్తా, ఎవరన్నా సాయం కావాలంటే నా దగ్గర ఇంట్రెస్ట్ లేకుండా మీకు లోన్లు ఇస్తాను. ఈ భూమి మీద ఈ మాట చెప్పగలిగిన వారు సుబ్బయ్య గారు మాత్రమే. మీకు ప్రత్యేకంగా నేను అభినందిస్తాను. ఎందుకంటే నేను కూడా ఎన్నో బ్యాంకులు, నేను మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ లో ఉండి చాలా బ్యాంకులతో అటాచ్డ్ గా ఉంటాను, బ్యాంకులు వాళ్ళ లోన్లు అటాచ్డ్ గా ఉంటాను. ఇవన్నీ చూసిన సందర్భంలో ఎంతో కొంత ఈవెన్ ప్రభుత్వం కూడా, మీరందరూ మహిళా సంఘాలకు ఇచ్చే లోన్లు 15 నుంచి 19% ఇంట్రెస్ట్ కలెక్ట్ చేస్తారు. లేదా ఎడ్యుకేషన్ లోన్ ఎక్కడైనా సరే, అందుకే ఎడ్యుకేషన్ లో అయినా హౌస్ లోన్ అయినా సరే మనకు 8-9% తక్కువగా దొరికే అవకాశం లేదు. ఇంకేదైనా సబ్సిడీ ఇస్తే కూడా, ప్రభుత్వాలు ఇస్తే కూడా ఒక 4-5% అయినా కలెక్ట్ చేసుకుంటాయి. నేను ఇంట్రెస్టే తీసుకోకుండా మీకు సాయం చేస్తాను, నాకు అసలు ఇస్తే చాలు మీరు అనేటువంటి ఏకైక బ్యాంకు అవ్వ బ్యాంకు మాత్రమే అని మీరు అర్థం చేసుకోవాలి. మీకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. టెక్నికల్ ఎడ్యుకేషన్ కైనా లేదా మీరందరూ, ఆయన ఇక్కడున్న వాళ్ళందరికీ, ఇక్కడున్న ఊర్లో పెద్దలందరూ ఉన్నారు, ఆల్మోస్ట్ ఊరు పెద్దలందరూ ఉన్నారు, వివిధ పార్టీల్లో ఉండొచ్చు కానీ వీళ్ళందరూ కూడా ఊర్లో ఉన్న పెద్ద మనుషులు. వీళ్ళందరూ కూడా ఒకే ఆలోచనతో ఇక్కడ కూర్చొని ఉన్నారని నాకు అనిపిస్తుంది వాళ్ళ మాటల్లో. ఈ ఊరు నుంచి ఎక్కువ మంది ఆఫీసర్లు కావాలి, ఈ ఊరు నుంచి ఎక్కువ మంది మంచి స్థానాలకు పోవాలి, ఈ ఊరు నుంచి ఎక్కువ మంది బాగా చదువుకొని బ్రహ్మాండంగా రాణించాలా అనే ఆత్రం ఈ పెద్ద మనుషుల్లో అందరికి కనిపిస్తుంది. దీనికి మాత్రం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం సెల్యూట్ చేయాల్సిందే ఈ విషయాన్ని. ఎందుకంటే ఆ రకమైనటువంటి యూనిటీ రావాలి ఊర్లో. రాజకీయాలు ఉంటాయి, ఎలక్షన్లప్పటి వరకు రాజకీయాలు పర్లేదు, ఎలక్షన్ల తర్వాత రాజకీయాలతో సంబంధం లేదు. అది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇంకా 5 సంవత్సరాల పాటు మనం ఊరిని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలా, ఊర్లో మనుషుల్ని ఎట్లా బాగా చూసుకోవాలా అన్న ఒకే ఒక ఆలోచన అందరూ చేస్తా ఉన్నారు. దీన్ని నేను ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం. ఈ సందర్భంగా నేను సుబ్బయ్య గారికి కానీ పెద్దవాళ్ళకు కూడా అందరికీ కూడా ఒక సలహా కూడా నేను ఇస్తాను. నేను ఈ మధ్య కాలంలో మహిళా సంఘాలు, మహిళా సహకార సంఘాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మెప్మా గ్రూపులు అంటున్నారు, లేకపోతే డ్వాక్రా సంఘాలు అంటున్నారు. వీటిల్లో సుమారుగా 75,000 మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా బ్యాంకు లోన్లు వస్తా ఉన్నాయి. రకరకాల బ్యాంకుల ద్వారా మనం ఊహించని విధంగా వాళ్లకు 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షల రూపాయల దాకా కూడా లోన్ వస్తుంది. వచ్చిన లోన్ని ఎలా సద్వినియోగం చేసుకుని దాని వ్యాపారంలో పెట్టి దాని లాభాలు గడించాలా అని వాళ్ళకు స్కిల్ తక్కువగా ఉంది. నేను అబ్బాయి ఇన్స్టిట్యూట్ ని కానీ లేదా ఊర్లో ఉన్న మిగతా ఇన్స్టిట్యూట్లందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, తప్పనిసరిగా మీరందరూ కూడా మహిళలని బలోపేతం, మహిళలను మరింత ప్రోత్సహించి వ్యాపారం వైపున వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ చేయగలిగితే, వాళ్ళకు ఉన్నటువంటి చాలా మంది, నేను రోజు పొద్దున్నేసి 7 గంటలకు ఏదో వార్డుకు పోతాను, వార్డుకు పోయి నడుస్తూ ఉంటారు, 2-3 గంటలు నడుస్తాను. మళ్ళీ సాయంకాలం వీలైతే నేను ఏదో పల్లెటూరుకు పోతాను, పల్లెటూరుకు పోయి 1 గంట 2 గంటలు. నేను చూసేది ఏంటంటే మహిళల్లో బలమైనటువంటి కాంక్ష ఉంది, ఎదగాలన్న కాంక్ష ఉంది, అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మనము వాటిని సృష్టించగలిగితే, అంటే ఇక్కడ జరిగే చిన్న చిన్న వ్యాపారాల్లో మహిళలను ప్రోత్సహించగలిగితే, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ చేయగలిగితే ఊరు తొందరగా బాగుపడుతుందని నా అభిప్రాయం. సో మహిళలకు, మహిళా సంఘాలకి స్పెషల్ ట్రైనింగ్స్ ఏమైనా ఇప్పించగలుగుతారా అన్న విషయాన్ని దయచేసి నేను అడుగుతా. నేను స్కిల్ డెవలప్మెంట్ డైరెక్టర్ గారితో కూడా నేను ఒకసారి మాట్లాడినాను ఈ విషయం మీద. ఎవరో ఒకరు ఇనిషియేషన్ తీసుకుంటే దానికి అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, దాన్ని ఎంకరేజ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ విషయాన్ని కూడా కొద్దిగా సీరియస్ తీసుకోవాల్సిందిగా సుబ్బయ్య గారిని నేను చెప్తాను. అలాగే రామాంజనేయులు గారు కోఆపరేటివ్ ఆఫీసర్స్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారు చెప్తా.
బ్యాంకు లోన్లు సద్వినియోగం చేసుకోండి. ఈ బ్యాంకు లోన్లు ఇస్తా ఉంది, సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం అంటే ఇప్పుడు కేవలం ఎడ్యుకేషన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టడం తప్పనిసరి. ఈరోజు అప్పు సప్పు చేసి లేదా బ్యాంక్ లోన్ తీసుకొని ఎడ్యుకేషన్ చేస్తాం సార్. ఎడ్యుకేషన్ తర్వాతనే అసలు ఛాలెంజెస్ మొదలవుతాయి. అప్పటిదాకా స్మూత్ గడిచిపోతుంది ఏదో రకంగా, ప్రభుత్వాలు కూడా సపోర్ట్ చేస్తాయి. కానీ తర్వాతనే జీవితంలోకి రాగానే పెద్ద ఛాలెంజెస్ వస్తాయి. అప్పుడు కూడా సపోర్ట్ చేయగలిగే వ్యవస్థని మనం ఏర్పాటు చేసుకోవాలన్నది నా ఆలోచన. ఎందుకంటే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గా పెద్ద బ్యాంకర్ గా ఉన్నారు కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను. అట్లాగే మా రాఘవేంద్ర మాట్లాడినాడు, చాలా కృతజ్ఞతలు చెప్పాడు, చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే రాఘవేంద్ర గారి కూతురు లావణ్య మాట్లాడింది, ఆ అమ్మాయి కూడా అందరికీ ఆల్ the best చెప్తూ చాలా చక్కగా మాట్లాడింది. Really proud of her. అలాగే మిగతా దర్జీ మెహతా సిద్దికా, ఆవిడ సూపర్ సీనియర్ సమీర్ రాజా గారికి ఆల్ the best చెప్తా చాలా చక్కగా మాట్లాడినామమ్మా. It was really great gesture from your side. We felt very happy. అలాగే కన్యా మహాలక్ష్మి మాట్లాడింది, చాలా మోటివేటింగ్ గా ఉందండి ఇది, ఈ మోటివేషన్ అనేది ఉపయోగపడుతుంది అని చెప్పారు. మనము నిజంగా ఇది మంచి మోటివేటింగ్. 54 మందికి గోల్డ్ మెడల్ ఇస్తా ఉన్నాం. ఇంకెక్కువ మందిని మోటివేట్ చేయగలిగే పరిస్థితి ఉంటే ఆలోచన చేయండి. వీళ్ళందరూ ఫస్ట్ వచ్చిన వాళ్ళు సెకండ్ థర్డ్ 3 మెడల్లు పెట్టి ముగ్గురికి ఇస్తే 3 రెట్ల మంది, మనకేమంటే గోల్డ్ ఖర్చు అయిపోతుంది కాదు, మీకు తెలియదు ఏమో, ఫస్ట్ ర్యాంకే ఇస్తున్నాం మనం. ఇంకో 2 ర్యాంకులు యాడ్ చేస్తే ఇప్పుడు 54 మంది 150 మంది అవుతారు. అది ఇంకొంచెం పెద్ద ఈవెంట్ కావాలంటే నేనైనా ఆర్గనైజ్ చేస్తాను, ప్రభుత్వం తరపు నుంచి ఆర్గనైజ్ చేస్తాను. మీ ఖర్చు అనుకుంటే ఇబ్బంది ఏం లేదు, నేను కూడా యాడ్ చేస్తాను. 54 మందిని మోటివేట్ చేసే బదులు 150 మందిని మోటివేట్ చేస్తాం, పెద్ద ఈవెంట్ గా చేస్తాం, ఆదోనిలో మరింత విజిబిలిటీ క్రియేట్ చేస్తాం. మనం ఆలోచన చేయండి, మొన్న గణేష్ నిమజ్జనానికి మనం 400 విగ్రహాలు పెట్టాం. సుమారుగా నాకు అంచనా ప్రకారంగా 10 నుంచి 15 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యి ఉంటుందని అంచనా, అందరూ ఖర్చు పెట్టిన ఖర్చులతో చూస్తే. వాటితో పోల్చుకుంటే మనం చేసే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎంత గొప్పగా మనం డిజైన్ చేయొచ్చో. 22 ఏళ్లు బ్రహ్మాండంగా చేశారు మీరు. రాబోయే 5 సంవత్సరాలు, రాబోయే రోజుల్లో దీన్ని పెద్ద ఎత్తున పబ్లిక్ ప్లేస్ లో చేసి ఎక్కువ మందిని మోటివేట్ చేసే విధంగా చేయగలిగితే, ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని దీంట్లో ఇన్వాల్వ్ చేయగలిగితే, వీళ్ళు 150 మందిని మనం సన్మానిస్తాం. కనీసం ఒక 10,000 మంది పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళ ముందు వీళ్ళని సన్మానించగలిగితే అప్పుడు వాళ్ళు మోటివేట్ అవుతారన్నది నా ఆలోచన విధానం. నా ఆలోచన విధానం సరైనదైతే పెద్దలు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటాను. ఈ ఐడియా ఇచ్చినటువంటి కన్యా మహాలక్ష్మి కూడా. అలాగే తిక్కన్న గారు తల్లిదండ్రుల గురించి చెప్పారు బ్రహ్మాండంగా. తల్లిదండ్రుల్ని గౌరవించకపోతే ఏమీ లేదు, వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారన్న. నాకు ఈ రోజు కూడా గుర్తుంది, మా నాన్న ఒక టీచర్గా ఉండి నన్ను మా అన్నను బాగా చదివించినాడు. నేను మెల్లిగా డాక్టర్ అన్నాను, తర్వాత అయ్యి ఇప్పుడు కలెక్టర్ అన్నాను. నేను ఎప్పుడు చెప్తాను, నాకు చెప్పుకోవడానికి మొహమాటం కూడా ఉండదు. నేను నిద్రలేసి దేవునికి దండం పెడతానో లేదో కానీ మా అమ్మ నాన్నకి దండం పెడతాను నేను. ఇది ఈ రోజు కూడా నాకున్న అలవాటు. అది ఎలా వచ్చింది అంటే మా నాన్న చేసేవాడు ఆ పని. మా నాన్న దేవుడికి ఫస్ట్, తర్వాత మొక్కేవాడు. మొట్టమొదట నిద్రలేయగానే వాళ్ళ అమ్మ నాన్న ఫోటోలు పెట్టి వాళ్ళ దండం పెట్టేవాడు. అది చూసి ఓహో ఆయన వాళ్ళ అమ్మ నాన్న దండం పెడుతున్నాడంటే నేను కూడా అలాగే చేయాలని నేను మొదలు పెట్టాను. మా నాన్న ఇప్పుడు లేరు, మా అమ్మగారు ఉంది, అయినప్పటికీ కూడా నాకు వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టుకొని దండం పెట్టుకోవడం అలవాటు అయ్యింది. అది ఒక కల్చరు, ఒక సంస్కృతిలో భాగం. ఆ సంస్కృతిని కొనసాగించాలనేటువంటి తిక్కన్న గారి ఆలోచనతో నేను 100కు 100% ఏకీభవిస్తాను. ఈ ఆలోచనని ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా, ఎందుకంటే మా నాన్న దండం పెట్టాడని నేను పెడుతున్నాను, నేను పెట్టినా చూస్తే నా బిడ్డలు పెడతారు. అదొక కల్చర్. ఆ కల్చర్ ని తీసుకురావాల్సిందిగా. అలాగే ఆయన చెప్పారు, దీన్ని చాలా తక్కువగా చూడద్దండి ఈ మెడల్స్ ని అని చెప్పాడు. నిజంగానే నాకు అనిపించేది ఏంటంటే, ఈ రోజు కూడా నేను ఎప్పుడో చిన్నప్పుడు తెచ్చుకున్నా, మా కాలేజీలో నేను స్పోర్ట్స్ మ్యాన్ గా ఉంటే, మంచి స్పోర్ట్స్ మ్యాన్, అప్పుడున్న మెడల్స్ అన్ని కూడా నాకంటే మా అమ్మ నాన్న చాలా మురిపంగా చూసుకుంటారు. ఇప్పుడు కూడా మా అమ్మ పెద్ద 75 ఏళ్ళు అయినప్పుడు కూడా ఆమె చాలా జాగ్రత్తగా దాన్ని పిలిపించి పెడుతుంటది ఇంట్లో. అది తల్లిదండ్రులకు అపురూపం, పిల్లలకు అపురూపం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ తల్లిదండ్రులకు అపురూపమైనటువంటి. అలాగే మధుసూదన్ గారు ఎమ్మెల్సీ గారు మాట్లాడుతా, ఏదన్నా స్ట్రాటజీ ఉంటే దేన్నన్నా సాధించవచ్చు అన్నాడు. మధుసూదన్ గారు అలాగే ఎమ్మెల్సీ అయినాడు, జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నాడు, ఎమ్మెల్సీ అయినాడు. ఆయనే బెస్ట్ ఎగ్జాంపుల్ అంటారు అన్నిటికంటే కూడా. ఆయన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. అంటే అందరూ ఎమ్మెల్సీ వాళ్ళు కాదు, ఆయనకి పోటీ బొమ్మని కాదు, జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే అలాగా సాధ్యం అవుతుంది అని. ఇవన్నీ కూడా నాకు కూడా నేను ఎందుకు ఇలా రాసుకుంటాను అంటే, నాకు అలవాటు. మా పార్టీలో కానీ నాకు చిన్నప్పటి నుంచి ఏ సభలో కూర్చున్నా, ఏ మీటింగ్ లో కూర్చున్నా ఎవరెవరు ఏం మాట్లాడినా రాసుకుంటాను. దీనిలోంచి నేను కూడా కొంచెం నేర్చుకుంటాను, అది అలవాటు నాకు. అందువల్ల ఈ అలవాటు నాకు మొదటి నుంచి ఉంది. ఒక్కొక్కరు చిన్నపిల్లలు మాట్లాడినా ఒకసారి బ్రహ్మాండంగా మాట్లాడతారు, వాళ్ళ దాంట్లో కూడా కొన్ని పాయింట్లు ఉంటాయి. ఆ సార్ తెలుగు మాస్టర్ గురించి చెప్పాడు. ఆ కథ సార్ పేరు చెప్పలేదు ఆయన నేను ఉన్నప్పుడు. అలీ గారు తెలుగు మాస్టర్ కథ చెప్పాడు. చాలా మనసుకు అద్భుతమయ్యేలాగా చెప్పాడు తెలుగు మాస్టర్ కథని. సంతోషంగా అనిపిస్తుంది ఇవన్నీ విన్నప్పుడు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏది ఏమైనా సరే నాకు ఈరోజు సాయంకాలం రోజు నేను యావరేజ్ గా ఒక 15 గంటలు ప్రజల మధ్య ఉంటాను. ఈ ఎమ్మెల్యే అయిన తర్వాత పొద్దున్నే 6-7 గంటలకు లేచి ఏదో 2 వారాలు తిరుగుతాను, మళ్ళీ ఒక 4-5 కార్యక్రమాలు, సాయంకాలం మళ్ళీ ఏదో పల్లెటూరు పోయి ఒక 2-3 గంటలు తిరుగుతాను. నిరంతరం ప్రజల్లో ఉండి ఒక మోడల్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకోవాలనే కోరిక నాకు. ఆ రకంగా నేను చేస్తున్న ఈ సందర్భంలో నాకు ఇక్కడికి వచ్చి ఈ అంబియన్స్, మళ్ళీ స్టూడెంట్స్, ఇట్లా మంచి మంచి ఉపన్యాసాలు నాకు కూడా రిఫ్రెషింగ్ అనిపించింది. లేకపోతే ప్రజల్లోకి పోతే ఎంతసేపు అయినా బాధలు వినడమే ఎక్కువ, వాళ్ళ కష్టాలు వినడమే. మాకు రోడ్డు లేదు, మాకు పెన్షన్ లేదు, మాకు కాలువ లేదు, మాకు ఇల్లు లేదు, మాకు అది చేశారు ఇది చేశారు, మా ఇల్లు కబ్జా చేశారు, మా స్థలం కబ్జా చేశారు, ఇదే ఎంత అంటే ఒక 10 ప్రశ్నలే ఉంటాయి. ఆ 10 బాధలు వినడానికి నేను విని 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 సాయంకాలం కలిసిపోతాను. నేను కూడా దేవుడా ఈ ఊర్లో ఎన్ని కష్టాలు అంటే తెచ్చేదిరా నాయన నాకు అనిపిస్తుంది. నాకు చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళందరినీ చూస్తే. దాంట్లో సడన్ గా ఇట్లాంటి కార్యక్రమం చూస్తే రిలీఫ్. నేను అందువల్ల నాకు చాలా రిలీఫ్ ఫీల్ అయినాను నేను. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకొక ప్రాజెక్ట్ కూడా ఎవరో ఒకరు తీసుకోవాలి, మీరే తీసుకుంటే కూడా బాగుంటది మీకు కొంత సమయం ఉంటే. ఇప్పుడు సమీర్ రాజా గారిని ప్రత్యేకంగా మనం అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే సమీర్ రాజా గారు ఆదోనిలోనే పుట్టి ఆదోనిలోనే చదువుకొని ఇక్కడి నుంచి అతను ఐఆర్ఎస్ తీసుకొని ఐఆర్ఎస్ లో అతను పాస్ అయ్యి ఈరోజు ట్రైనింగ్ లో ఉన్నాడు. అతను 100కు 100% ఆదోనికి గర్వకారణమైన బిడ్డ. గట్టిగా చెప్పండి కూడా ఆయన కోసం, ఆ సంతోషంగా హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే మన బిడ్డని మనం అప్రిషియేట్ చేసుకోలేకపోతే, ఆదోని రక్తాన్ని మనము ఎంకరేజ్ చేసుకోలేకపోతే, ఆదోని గురించి గొప్పగా చెప్పుకోలేకపోతే, ఆదోని గురించి గర్వపడకపోతే మనం ఆదోని వాసులు కాదు అనుకుంటాను. నేను ఎగ్జైట్ ఫీల్ అవుతాను. అలాగే ఆ 54 మంది, నేను ఒక సమీర్ రాజా గారిని మాత్రమే మీరు చూస్తా ఉన్నారు. నేను 54 మంది సమీర్ రాజాని గోల్డ్ మెడల్ తీసుకున్న వాళ్ళని చూస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు ఇక్కడ కూర్చొని ఉన్నారు, రేపు ఎక్కడ ఉంటారో ఎవరికి కూడా తెలియదు మనకి. మనము వీళ్ళందరూ కూడా సమీర్ రాజా గారి లాగా పెద్ద ఆఫీసర్లు కావాలని. ఒక ఆఫీసర్లు అవ్వడం మాత్రమే జీవితం కాదు, జీవితంలో ఎన్నో అంశాలు ఉంటాయి. మీరు తీసుకునే రంగాలు, మీకు ఇష్టం ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రంగంలో మీరు రాణించి అత్యున్నత శిఖరాలకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తాను. అలాగే చాలా మంది పెద్దలు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, ఆదోని నుంచి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. కూర్చుంటే రామాంజనేయులు గారి గురించి ప్రస్తావన చేశారు సుబ్బయ్య గారు, అలాగే ఇంకోటి గురించి ప్రస్తావన చేశారు. వీళ్ళందరూ కూడా ఆదోని వాళ్ళండి అన్నారు. నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆదోనిలో పుట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా డేటా తీసుకోండి. వాళ్ళందరూ కూడా ఆదోనికి ఏదో ఒక సందర్భంలో వస్తూ ఉంటారు. వచ్చినప్పుడంతా కూడా ఏదో ఒక రకంగా వాళ్ళని సన్మానించుకునే కార్యక్రమం చేద్దాం. మన రోటరీ క్లబ్ ఒకటి ఉంది, సుధీర్ ఉన్నాడు, ఇంకోరు ఉన్నారు, అసోసియేషన్లు ఉన్నాయి, బిజినెస్ అసోసియేషన్లు ఉన్నాయి కదా, ఇంకో రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, నాకు గుర్తొచ్చిన అంశం, నేను పెద్ద తుంబళం పోయినాను. పెద్ద తుంబళం పోతే ఆ ఇండిపెండెన్స్ డే కార్యక్రమానికి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఒక పిల్లడు నాకు కనిపించినాడు, షార్ప్ గా ఉన్నాడు, కనిపించినాడు. వాడు నాకు పరిచయం చేశారు. ఇతను మిలిటరీలో పారాగ్లైడింగ్ చేయడంలో చాలా దిట్టండి, సెలవుల మీద పెద్ద తుంబళం నేటు సెలవుల మీద వచ్చినాడు అని చెప్పినాడు. వస్తే నాకు నేను పిలిచి, నాకు డిఫెన్స్ కనెక్టివిటీ ఉంటుంది కదా, నేను పిలిచి ఏ సెగ్మెంట్ లో పనిచేస్తావు, ఎక్కడ పనిచేస్తావు అంటే, ఆ పిల్లడు చెప్పిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అతను కూడా పారాగ్లైడింగ్ లో ప్రమాణమైన స్కిల్ సంపాదించి ఒక గోల్డ్ మెడలిస్ట్. ఆయన గుర్తించలేదు అంతే మనం. నేను అప్పటికప్పుడు కారులో నుండి శాలువా తెప్పించి, దండ తెప్పించి, మైక్ తీసుకొని, అదే ఇట్లాంటి పారాగ్లైడింగ్ చేసేటువంటి అతను పెద్ద దుమ్మల నుంచి వెళ్ళాడంటే పలానా చోటుకి పోయి గోల్డ్ మెడల్ సంపాదించాడంటే చాలా గొప్ప విషయం, ఈయన అభినందించండి, అందరూ తగిన చప్పట్లు కొట్టించి దండలేసి శాలువా కప్పి నేను ఆయనకు టార్గెట్ ఇచ్చాను. నేను 3 నెలలు టైం తీసుకున్నప్పుడు రిక్రూట్మెంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ 3 నెలలు 2 రిక్రూట్మెంట్ రాబోతా ఉన్నాయి. దాంట్లో దయచేసి నీ శక్తి కొలది మీ ఊర్లో నువ్వు నెల రోజులు ఉంటావు కదా, నెల రోజుల్లో పెద్ద తుంబళం మొత్తం తిరిగి నువ్వు పిల్లల్ని మోటివేట్ చేయి, ఎంతమందిని మిలిటరీలో చేరుస్తావో, ఎంతమందిని పారాగ్లైడింగ్ చేయిస్తావో నీ ఇష్టం, మోటివేట్ చేయిస్తా అన్నాడు. నాకు కరెక్ట్ గా నిన్న సాయంకాలం ఫోన్ చేసినాడు ఆ పిల్లవాడు. ఎవరో అని ఫోన్ ఎత్తినాను, సార్ మీకు గుర్తున్నా, నేను పెద్ద తుంబళంలో నుంచి వెళ్ళాను. ఈ రోజుకి 7 మంది చేరినారండి ఆదోని మండలం నుంచి అని చెప్పాడు. అంటే మనం చెప్పొచ్చినా మర్చిపోయినాం, కానీ అతను నాకు సీరియస్ తీసుకున్నాడు. ఊర్లో అంతా తిరిగినాడు, మండలం అంతా తిరిగినాడు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కనెక్ట్ చేసుకున్నాడు. నెల రోజులు సెలవులో ఉన్నప్పుడు 7 మందిని తీసుకెళ్లి మిలిటరీలో చేర్చినాడు. అంటే 7 కుటుంబాల్లో ఒక గ్రోత్ స్టార్ట్ అయినట్టే కదా. సో నేనేమంటానంటే సమీర్ రాజా గారికి ఒక రిక్వెస్ట్ చేస్తాను, సమీర్ రాజా గారు మీరు వెళ్ళారు, మీ ఇంకా మీ సీనియర్ ఆదోని నుంచి ఉన్న వాళ్ళు మీకు తగులుతుంది. నా దగ్గర కూడా కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి, సుబ్బయ్య గారి దగ్గర కొన్ని కాంటాక్ట్స్ ఉంటాయి, పెద్దల దగ్గర అందరి దగ్గర కొన్ని కాంటాక్ట్స్ ఉంటాయి. ఆదోని నుంచి వెళ్ళి అన్న ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గ్రూప్ 1 ఆఫీసర్లు, ఐఆర్ఎస్ మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు, లేదా వ్యాపారం చేసేవాళ్ళు. నాకు విశ్వప్రసాద్ గారని ఒక ఆయన సినిమా ప్రొడ్యూసరు బాగా సన్నిహితంగా ఉంటారు. ఆయన కూడా ఎల్లప్పుడూ మేము ఎప్పుడు కలిసినా సరే ఆయన ఆదోని గురించి మాట్లాడుకుంటాం. మేము మా కామన్ లాంగ్వేజ్ ఆదోని లాంగ్వేజ్, ఆదోని ఇది చేద్దాం అది చేద్దాం అని మాట్లాడతాం. అంటే ఆదోనిలో నీళ్లు తాగిన ప్రతి ఒక్కరికి, ఆదోనిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఉండదు, అందరికీ ఆదోని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, ఆదోని ఎదగాలన్న కోరిక ఉంటుంది, ఆదోని బాగుపడాలనే కోరిక ఉంటుంది, ఆదోని ప్రజల్లో ఏదో స్ఫూర్తి నింపాలన్న కోరిక ఉంటుంది. నేను మిమ్మల్ని సమీర్ రాజా గారిని నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఐఆర్ఎస్ అయినారు చాలా సంతోషం, we are proud of you. ఇంకా నాకు 50 మంది 100 మందిని ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు తయారు చేసే బాధ్యత కూడా మీరు తీసుకోవచ్చు. మీ సెలవులు ఎట్లా ఇంటికి వస్తారు, మీ పేరెంట్స్ దగ్గరికి వస్తారు, మాట్లాడతారు, కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తారు. అదే సందర్భంలో మేము కావాలంటే లెక్చర్స్ ఏర్పాటు చేస్తాం, మీ పేరు మీద బ్యానర్లు కట్టిస్తాం, మీ పేరు మీద ఏర్పాట్లు చేస్తాం. వచ్చినప్పుడంతా తప్పనిసరిగా ఇక్కడున్న యువతని, ఇక్కడున్న స్టూడెంట్స్ ని మోటివేట్ చేసే విధంగా మాట్లాడడం, వాళ్ళల్లో ఎవరన్నా పిక్ చేసి వాళ్ళు ఎలా సివిల్స్ ప్రిపేర్ అవ్వాలా, వాళ్ళు ఏ విధంగా దీనికి ట్రైనింగ్ తీసుకోవాలి, వాళ్ళు ఐఆర్ఎస్ అవ్వాలంటే ఏం చేయాలా, వాళ్ళు ఐఏఎస్ పోవాలంటే ఏం చేయాలా అనే విషయాలు నిరంతరం చర్చిస్తూ ఉంటే మీరు మన మాతృదేశానికి ఏదో చేసినామంటారు కదా, అలాగే మాతృ గడ్డకి, మీరు పుట్టిన గడ్డకి, మీరు ఇక్కడే పుట్టారనుకున్నా తెలియదు, ఇక్కడే పుట్టారు, ఇక్కడే ఉన్నారు, ఓకే, ఇక్కడే ఉన్నటువంటి మీ గడ్డకి ఆదోనికి ఎంతో కొంత సేవ చేసిన వాళ్ళు అవుతారు. మీరు రిపీటెడ్ గా కనిపిస్తా ఉంటే, మీరు రిపీటెడ్ గా కొన్ని క్లాసులు తీసుకుంటా ఉంటే తప్పనిసరిగా ఈ ఊర్లో ఉన్నటువంటి ఎంతో మంది విద్యార్థులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా సివిల్ సర్వీస్ ఆఫీసర్లు అవ్వడానికి అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే కొంత సమయాన్ని ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మనం కూడా, ఇప్పుడు నేను డాక్టర్ అయ్యాను, డాక్టర్ అయిన తర్వాత ఒక కార్పొరేట్ చైన్ బిల్డ్ చేశాను. కార్పొరేట్ బిల్డ్ చేసిన తర్వాత నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను, ఇంక నేను చాలు, నాకు సంపాదన కాదు, నాకు ప్రజా జీవితంలోకి పోవాలనిపించింది, ఇంక నేను ప్రజా జీవితంలోకి వెళ్తా అలా అనుకుని వచ్చాను. దేవుడు కరుణించినాడు, నేను ఎమ్మెల్యే అయినాను, ఇంకా ప్రజా జీవితంలో సీరియస్ గా కంటిన్యూ అవుతాను. అలాగే మీరు కూడా ఒక స్టేజ్కి వెళ్ళారు, ఐఆర్ఎస్ తీసుకున్నారు, బ్రహ్మాండంగా వెళ్తారు, మీరు ఆఫీసర్ అవుతారు, ఇంకా ఎక్కడో బ్రహ్మాండంగా ఉంటారు. మీకు కొంత సమయం ఉంటుంది ఇప్పుడు ఇంతకు ముందు కంపేర్ చేస్తే. ఆ సమయంలో కొంత సమయాన్ని మన ఆదోని కోసం, మన ఆదోని బిడ్డల కోసం, మన ఆదోని భవిష్యత్తు ఆఫీసర్ల కోసం కూడా కేటాయించాల్సిందిగా మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. దీనివల్ల ఎంతో మంది బిడ్డలు స్ఫూర్తి పొందుతారన్నది నా ఆలోచన. మేము కూడా యాడ్ చేస్తాం, ఆయన తెలిసిన ఐఏఎస్ ఐపీఎస్ యాడ్ చేస్తారు, మేము యాడ్ చేస్తాం. ఆదోని అల్యూమిని అంటాం అనుకోండి ఉదాహరణకి, ఆదోనిలో చదువుకొని మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళందరినీ కనెక్ట్ చేయగలిగితే అప్పుడప్పుడు జూమ్ కాల్స్ కండక్ట్ చేయం, అప్పుడప్పుడు ఆదోనిలో జరిగేటువంటి నాకు నా మైండ్ లో ఆదోని ఫెస్టివల్ అని చేయాలనే కోరిక కూడా ఉంది. అటువంటి సందర్భాలు ఆదోని గొప్పతనాన్ని చూపెట్టే విధంగా ఇప్పుడు అజంతా ఎల్లోరాలో అజంతా ఎల్లోరా ఫెస్టివల్ చేస్తారు, మహానందిలో మహానంది ఫెస్టివల్ చేస్తారు. అట్లాగే ఆదోని ఏం తక్కువ, ఆదోనిలో కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి, బ్రహ్మాండమైన మనుషులు ఉన్నారు, దీనికి కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి ప్లేసులు ఉన్నాయి. వీటికన్నిటి కూడా ఆదోని ఫెస్టివల్ అని చేయగలిగితే అప్పుడు ఆ సందర్భంలో మీలాంటి వాళ్ళందరినీ పిలిపించి ఊరికి చూపించగలిగితే మంచి మంచి అకేషన్లు వచ్చినప్పుడు ఎందుకు మీరు వినాయక చవితో మిలాద్ నబీకో ఆదోనికి ఎందుకు గెస్ట్ గా ఉండరు, ఉండే బ్రహ్మాండంగా అందరినీ విష్ చేస్తా ఉండే రెగ్యులర్ గా కనెక్ట్ చేస్తే ఎంతో మంది స్ఫూర్తి పొందుతారనే ఆలోచనతో ఈ మాట చెప్తాను. దయచేసి ఎక్కువ మందిని మోటివేట్ అంటే ఒకసారి కనిపిస్తే మోటివేషన్ రాదు. మోటివేషన్ అనేది మొబైల్కి ఇచ్చే ఛార్జింగ్ లాంటిది. ఈ రోజు మోటివేట్ మిమ్మల్ని చూశారు, మోటివేట్ అయినారు, నన్ను చూశారు, ఇంకోరు చూశారు, మోటివేట్ అయినారు. ఒక వారం తర్వాత డిశ్చార్జ్ అవుతూ పోతుంది, మళ్ళీ ఛార్జ్ చేయాల్సి వస్తుంది వాళ్ళు, మళ్ళీ పీరియాడికల్ గా ఛార్జ్ చేయాల్సి వస్తుంది. అప్పుడే వాళ్ళని మనం మంచి పొజిషన్ లో చూడగలము అని నేను నమ్ముతాను. కాబట్టి ఈ ఆలోచన కూడా ఒకసారి చేయాల్సిందిగా సమీర్ రాజా గారిని నేను రిక్వెస్ట్. సంతోషకరమైన సందర్భం పిల్లలకు, తల్లిదండ్రులకి, ఊరి పెద్దలకి, బ్యాంకు మేనేజ్మెంట్ కి అందరికీ కూడా ఒక సంతోషకరమైన మంచి జ్ఞాపకాలు మిగిల్చిన ఈ సాయంకాలాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.